రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఆయనకు అధికారం అప్పచెప్పినప్పుడు రెండు వేల పద్నాలుగు సెకండ్ జూన్ రోజున అరవై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ రెండు కలిపి ఇన్ని ప్రాజెక్టులు, నాగార్జున సాగరు, శ్రీశైలం, ఉలక, పోచంపాడు, రకరకాల అంటే ఇన్ని కార్యక్రమాలు చేస్తే కూడా ఆనాడున్న అప్పు పది సంవత్సరాల కింద రెండు వేల పద్నాలుగు జూన్లో కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన రోజున రాష్ట్ర అప్పు కేవలం డెబ్బై రెండు వేల కోట్లు. ఎందుకు చెప్తా ఉన్నానంటే మీకు తెలిస్తే మీరు బయట రచ్చగడ్డ కాడ చర్చ పెట్టవచ్చు, ఎవరైతే సమాధానం చెప్పవచ్చు, తెలియాలి మీకు. మరి పది సంవత్సరాల కాలంలో అంటే ధనిక మిగు మిగులు రాష్ట్రాన్ని అప్పచెప్పడం జరిగింది. మిగులు బడ్జెట్ అంటే వచ్చే ఆదాయం కంటే, అంటే జీతభత్యాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ ఈ ఆదాయం కంటే ఖర్చు అనేది తక్కువ ఉంటే ఇంకా కొన్ని మూడు వేల కోట్లు మిగులు బడ్జెట్ ఉండే, అప్పులు డెబ్బై వేల కోట్లు ఉండే. అటువంటిది సోనియా గాంధీ గారి పుణ్యాన తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు నిన్న వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగాల కారణంగా నాలుగు కోట్ల ప్రజల కల అరవై ఏళ్ళకి అడుగుతా ఉన్నారు. తెలంగాణ ఇస్తే ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టకపోతుందని తెలిసి కూడా ఒక కన్న తల్లిగా ఆ బిడ్డలు ప్రాణత్యాగాలు చేస్తూ ఉంటే ఆ తల్లులు కడుపు కొద్దిగా తెలుసు కాబట్టి పెద్ద మనసుతోటి హైదరాబాద్ కేంద్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. హైదరాబాద్ అనేది ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా గుండెకాయ, ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి కూడా గుండెకాయ. అంటే హైదరాబాద్ నుంచి వచ్చే ఆదాయం ఎక్కువ ఉంటుంది. ఆ హైదరాబాద్ నుంచి వచ్చే ఆదాయం గతంలో ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ ఆదాయం ఆంధ్ర కూడా పోతూ ఉండే, మనకు తక్కువ ఖర్చు పెట్టి వాళ్ళు ఎక్కువ తీసుకుంటూ ఉండే. ఈనాడు హైదరాబాదు కేంద్రం తెలంగాణకు రాజధాని ఉన్న కారణంగా ఒక ఏమంటారు అక్షయ పాత్ర మాదిరిగా వేల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేటువంటి హైదరాబాదు తెలంగాణకు ఉన్నందుకు దాని ద్వారా హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి ఈ పది సంవత్సరాలు పది లక్షల కోట్ల అప్పు వచ్చింది, పది లక్షల కోట్ల ఆదాయం వచ్చింది, పది లక్షల కోట్ల ఆదాయం. అంటే ధనిక రాష్ట్రం కేసీఆర్కి అప్పచెప్తే తర్వాత పది లక్షల కోట్ల ఆదాయం వచ్చినా మళ్ళీ ఏడు లక్షల కోట్ల అప్పు చేసినా, కరెంటు కోసం లక్ష కోట్లు ఎనభై వేల కోట్లు అప్పు చేసినా, ఇన్ని చేసినా కూడా ఆయన చెప్పిన పదేళ్ల కింద చెప్పిన ఏ ఒక్కటి నిలబెట్టుకోలే. మూడు ఎకరాల భూమి కావచ్చు, అది మనం ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇంత మూడు నాలుగు గ్రామాల్లో అప్పుడు భూములు కొనిచ్చినాం. రాష్ట్రంలో ఎక్కడ జరగలే. దళితులకు అందరికీ మూడు ఎకరాల భూమి కొనిస్తా, డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా, లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా, నిరుద్యోగ యువకులకు మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తా. అంటే ఇంత ధనిక రాష్ట్రము, ఇన్ని లక్షల కోట్ల ఆదాయము, ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసిన తర్వాత కూడా పది సంవత్సరాలు ఏవి కూడా ఇవన్నీ అమలు కాలే.
కానీ ఇప్పుడు ఏమంటున్నాడు, నాలుగు నెలలకే ఏమైనా రేవంత్ రెడ్డి ఎడబడుకోవడం మాట్లాడుతా ఉన్నాడు. అది ఉన్న అప్పే డెబ్బై వేల కోట్లు ఉండే, ఈయన చేసినప్పుడు ఏడు లక్షల కోట్లకు అరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాలి. పది శాతం వడ్డీ అంటే దగ్గర రూపాయి కంటే తక్కువ మిత్తి అయినా కూడా ఏడు లక్షలు కాబట్టి అరవై వేల కోట్ల వడ్డీ అవుతాం. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పిన మాట కట్టుబడి ఇప్పటికే నాలుగు గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. మిగతా ఒక్కొక్కటి చేస్తా ఉన్నాం.